హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. ఇంత ముందుకు పల్లీలు నువ్వులు బెల్లం కలిపి కజ్జికాయలు చేసిన. ఈరోజు పల్లీలు నువ్వులు డ్రై ఫ్రూట్స్ ఎండు కొబ్బరి వేసి కజ్జికాయలు చేస్తున్నా. స్కిప్ చేయకుండా చూడండి. కజ్జికాయలో స్టఫ్ ఎట్లా ప్రిపేర్ చేయాలనో చూడండి, స్కిప్ చేయకుండా. కప్పు కొలతతో చెప్తున్నాను. ఒక కప్పు నువ్వులు వేంపుకోవాలి, ఒక కప్పు పల్లీలు వేంపుకోవాలి, ఒక కప్పు కాజు బాదం రెండు కలిపి ఒక కప్పు ఉండాలి. ఇప్పుడు నేను చూపించిన కప్పుతోటైతే తీసుకోవాలి. మొత్తం కలిపి మూడు కప్పులు అన్నమాట. పల్లీలు వేంపలేదు, ఎందుకంటే పల్లీలు వేంపి ఎక్స్ట్రా ఉంటాయి, స్టాక్ ఉంటాయి నాకు. ఒకసారి రెండు మూడు కిలోలు వేంపి పెడతాను, అందుకనే పల్లీలు వేంపినట్టు చూపించ చూపించలేదు. ఒక పల్లి నువ్వులు డ్రై ఫ్రూట్స్ అయితే వేంపుతున్నాను. డ్రై ఫ్రూట్స్ వేంపిన తర్వాత నువ్వులు వేసిన ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే ముకుట్లో నాలుగు చెంచాలు ఎండు కొబ్బరి వేంపాలి. ఒక ఐదారు సెకండ్లు ఇట్లా వేంపి వేంపిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది పొడి. ఇలా వేంపిన తర్వాత ఇదే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లార పెట్టుకోవాలి. చూడండి, పల్లీలు వేంపినవి ఇందులోనే వేసి ఫ్యాన్ కింద అయితే పెడుతున్నాను. అవి చల్లారేంతలోపు ఒక అదే ముక్కుడు తీసుకొని ఒక రెండు చెంచాలు నెయ్యి వేసి ఉప్మా రవ్వ అదే బొంబాయి రవ్వ వేంపుకోవాలి, ఒక హాఫ్ కప్పు. ఇది కజ్జికాయ స్టఫ్ల కోసమే. ఇది కూడా దూరగా వేంపుకోవాలి, మంచి వాసన వచ్చేంత వరకు వేంపుకోవాలి. నెయ్యి వేసినాం కదా, నెయ్యిలో ఫ్రై చేస్తే మంచి సువాసన వచ్చేస్తుంది. ఇలా వేంపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని ఇది కూడా చల్లారనివ్వాలి. అవన్నీ చల్లారేంతలోపు పిండి కలుపుకోవాలి. ఈరోజు నేను పోయినసారి సంక్రాంతి అప్పుడు నేను కజ్జికాయలు ఫస్ట్ చేసిన కదా, ఫుల్ వీడియో పెట్టినప్పుడు మైదా పిండి సగం గోధుమ పిండి సగం అయితే కలిపి పెట్టిన. ఇప్పుడు మొత్తం ప్యూర్ గోధుమ పిండి అన్నమాట. ప్యూర్ గోధుమ పిండిలో ఒక నాలుగు కప్పుల గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఒక హాఫ్ చెంచాడు సాల్ట్ వేసి వేడి చేసిన నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు చెంచాలు వేడి వేడి చేసిన నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి ఫస్ట్ ఇది. ఇలా కలుపుకున్న తర్వాత ముద్దకు వచ్చినప్పుడు వాటర్ కొన్ని కొన్ని పోస్తూ పిండి కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దకు వచ్చినప్పుడు వాటర్ వాటర్ కొన్ని పోసుకుంటూ అయితే చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా ఇట్లా నొక్కితే కొంచెం వేలుతోటి నొక్కితే లోపడి పోవాలి. ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే ఇలాగే ఉంచుకుంటే కొంచెం పిండి మెత్తబడుతుంది. అంతలోపు ఇది పల్లీలు నువ్వులు ఇవి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పొడి చేసుకోవాలి బెల్లం కలుపుకొని.
మిక్సీ జార్ తీసుకుని అందులో ఫస్ట్ ఇవన్నీ వేసి ఒక మూడు యాలకులు వేయాలి. వేసి పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా పొడి చేసుకోవాలి. మళ్ళీ బెల్లం కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అందుకనే బాగా మెత్తగా పట్టకుండా పలుకులు పలుకులు పట్టుకోవాలి పల్లీలను. ఆ తర్వాత మొత్తం పట్టిన తర్వాత అందులోనే రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల బెల్లం వేసుకొని కప్పు కొలత అయితే చెప్తున్నాను, ఆ కప్పు కొలతతోటి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. రెండు కప్పుల బెల్లం వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకొని వేరే బౌల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే చాలు. ఎంత ఒకసారి రెండు మూడు వాయిలు అయితే అయింది మిశ్రమం మొత్తం. ఇలా కలుపుకున్న పట్టుకున్న తర్వాత వేంపి పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముద్దలు ముద్దలు గడ్డలు గడ్డలు ఉండకుండా మెత్త మెత్తగా ఉండకుండా బాగా కలుపుకుంటే పొడి పొడి అవుతుంది. మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చూడండి, ఈ పిండి ఇట్లా నొక్కితే మంచిగా లోపలి వెళ్తుంది. ఫస్ట్ టైం చూసి కలిపినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ కజ్జికాయలు అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు కెమెరా పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, అందుకనే సైడ్కి పెట్టి అయితే చేస్తున్నాను. సేమ్ అది సంక్రాంతి పండుగ చేసిన కదా, సేమ్ అదే టైపుగా చేసుకోవాలని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అందులో మైదా పిండి లేకుండా, చపాతీ పిండి లేక మైదా పిండి లేకుండా గోధుమ పిండితో అయితే చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసినప్పుడు బాగానే వచ్చినాయి, ఈసారి కూడా చేసినప్పుడు కూడా సూపర్ వచ్చినాయి. ఇందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇంకా వెరీ మస్తు టేస్ట్ ఉన్నాయి. ఫస్ట్ టైం చేసినప్పుడు కొన్ని కొన్ని రోజులు ఒక టెన్ డేస్ అది తిన్నారు. ఇప్పుడు ఈసారి చేసిన అయితే ఫైవ్ డేస్ కూడా లేవు, అంత టేస్ట్ ఉన్నాయి అన్నమాట. ఇలా చేసుకొని ఒక చాటలో ఒక క్లాత్ వేసుకొని క్లాత్లో పెట్టుకుంటే అవి అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. పేపర్ వేసుకుంటే పేపర్కు అతుక్కుంటుంది, కొంచెం ఆ పిండి పచ్చిగా ఉంటుంది కదా, పేపర్కి అంటుకొని కొంచెం పచ్చి పచ్చిగా ఉండి పేపర్కి అంటుకుంటుంది అనమాట. అందుకనే క్లాత్లో వేసుకోవాలి. క్లాత్ పెట్టుకొని వేసుకుంటే అతుక్కోవు అన్నమాట కజ్జికాయలు. ఇలాగే అన్నీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇలాగ చేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకుని చాలా అంటే చాలా ఈజీ, తక్కువ టైంలో అయిపోతుంది. చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు చాలా ఈజీగా. ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని డీప్ ఫ్రైలో అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే.
నాకైతే చేస్తా అంటే చేయాలి చేయాలనిపించింది, అందుకనే సంక్రాంతి చేసిన ఆ రోజు. అప్పుడు మా ఆయన లేకుండే ఊరికి వెళ్ళిండు, అయితే ఇప్పుడు ఆయన కోసం చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఇలా చాలా అంటే చాలా ఈజీ, తక్కువ టైంలో అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్, పల్లీలు, నువ్వులు అవన్నీ ప్రిపేర్ చేసుకొని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఇవన్నీ కలిపి పెట్టుకొని ఇలా కజ్జికాయలు చేసుకుంటే చేయరాని వాళ్ళు కూడా చేయొచ్చు. మీ ఇంట్లో వాళ్ళు మంచిగా హ్యాపీగా తింటారు, మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు, పర్వాలేదు మంచిగానే చేస్తుంది అని. అంతే, ఇవన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసింది అయితే ఫస్ట్ ఒక టెన్ అయితే చేశాను, తర్వాత మళ్ళీ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye.